నిజమైన ప్రేమ అంటే ఏమిటి? నిజమైన ప్రేమ అంటే యేసుక్రీస్తు ద్వారా చూపింపబడిన దేవుని షరతులు లేని ప్రేమ. మొదటి యోహాను నాలుగు తొమ్మిది ప్రకారము మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను అని వ్రాయబడింది. ఈ ప్రపంచం ప్రేమను అనేక విధాలుగా నిర్వచిస్తుంది, కానీ నిజమైన ప్రేమ దేవునిలో మాత్రమే కనిపిస్తుంది. ఆయన ప్రేమ త్యాగపూరితమైనది, షరతులు లేనిది, అంతం లేనిది. మనం పరిపూర్ణులయ్యే వరకు ఆయన వేచి ఉండలేదండి. మన విరిగిన స్థితిలో కూడా ఆయన మొదట మనల్ని ప్రేమించాడు. ప్రేమ యొక్క గొప్ప వ్యక్తీకరణ ఏమిటంటే, మనం రక్షించబడ్డానికి తన ప్రాణాన్ని సైతం అర్పించాడు. మనం ఆయన ప్రేమను పొందినప్పుడు దాన్ని ఇతరులతో పంచుకోవడానికి వారి సంబంధాలలో ఆయన కృపను ప్రతిబింబిస్తాము. ఈరోజు మీ పట్ల దేవుని ప్రేమను స్వీకరించండి. అది మీ హృదయాన్ని స్వస్థపరచనివ్వండి, మీ ఆత్మను నింపనివ్వండి మరియు మీ చుట్టూ ఉన్న వారి జీవితాల్లోనికి ప్రవహించనివ్వండి. ఆయన ప్రేమ ప్రతి మంచికి పునాది మరియు దాని నుండి మిమ్మల్ని ఏది వేరు చేయలేదండి. ఆమేన్.